ఓం నమో వెంకటేశాయ.
ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ రథసప్తమి శుభాకాంక్షలండి. ఇక ఈరోజు రథసప్తమి రోజున దర్శన వివరాలు కూడా తెలియజేస్తాను. ఈ రోజు తిరుమలలో భక్తుల రద్దీ సాధారణం కంటే ఎక్కువగా ఉన్నారు. ఈ రోజు మంగళవారం ఉదయం ఐదు గంటలకు వైకుంఠంలోని ముప్పై ఒక్క కంపార్ట్మెంట్లలో ఎలాంటి దర్శనం టికెట్స్ మరియు టోకెన్స్ లేని భక్తులు వెయిట్ చేస్తూ ఉన్నారు. ఈ వైకుంఠంలోని ముప్పై ఒక్క కంపార్ట్మెంట్లలో వెయిట్ చేస్తున్న భక్తులకు సుమారుగా పదహారు గంటల సమయంలో దర్శనం అవ్వచ్చు. ఇక ఈ రోజు శ్రీవారి సర్వదర్శనానికి అంటే ఎలాంటి దర్శనం టికెట్స్ లేని భక్తులకు క్యూ లైన్లో ఎంటర్ అయ్యే వారికి సుమారుగా పదహారు నుంచి పద్దెనిమిది గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉందండి. ఇక స్వామివారి దర్శనం కోసం వెళ్ళే భక్తులు ఎక్కువగా ఉంటే దర్శన సమయం కూడా పెరుగుతుందండి. ఇక ఈరోజు మూడు వందల రూపాయల స్పెషల్ ఇంటి దర్శనం వారికి, అలాగే ఐదు వందల రూపాయల విర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ఉన్న వారికి మూడు నుంచి ఏడు గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉంది. ఇక నిన్నటి రోజున సోమవారం రోజున శ్రీవారిని యాభై తొమ్మిది వేల ఏడు వందల ఎనభై నాలుగు మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకున్నారు. ఇరవై వేల ఏడు వందల నలభై మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలు సమర్పించారు. మూడు కోట్ల అరవై ఒక్క లక్షల రూపాయలు భక్తులు స్వామివారికి సమర్పించిన హుండీ కానుకలు. నిన్నటి రోజు శ్రీవారి సర్వదర్శనానికి టోకెన్ లేని భక్తులకు ఆరు నుంచి ఎనిమిది గంటల సమయంలో దర్శనమైనది. అలాగే మూడు వందల రూపాయల దర్శనం టికెట్స్ ఉన్న వారికైతే రెండు నుంచి నాలుగు గంటల సమయంలో దర్శనమైనది. ఈ వీడియో చూస్తున్న వారు వీడియోను తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఏ ఏ దర్శనం వారు ఎక్కడి నుంచి ఎంటర్ అవ్వాలో కూడా తెలుసుకుందాం. ఈ రోజు శ్రీవారి సర్వదర్శనానికి అంటే ఎలాంటి దర్శనం టికెట్స్ లేని వారు దర్శనానికి వెళ్ళాలి అంటే వైకుంఠం టూ వద్ద ఉన్న క్యూ లైన్ నుంచి ఎంటర్ అవ్వాల్సి ఉంటుంది. రష్ ఎక్కువగా ఉంటే కృష్ణతేజ సర్కిల్ నుంచి ఎంటర్ అవ్వాల్సి ఉంటుంది. ఇంకా ఎక్కువగా ఉంటే శిలాతోరణం వద్ద ఉన్న క్యూ లైన్ నుంచి ఎంటర్ అవ్వాల్సి ఉంటుంది. మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ ఉన్న భక్తులు, అలాగే ఐదు వందల రూపాయల విర్చువల్ సేవా దర్శనం వారు మాత్రం ఏటీసీ సర్కిల్ దగ్గరగా ఉన్న వైకుంఠం వన్ ముందు ఉన్న క్యూ లైన్ నుంచి ఎంటర్ అయ్యి స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. ఇది అండి ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనం మరియు లేటెస్ట్ అప్డేట్స్. ఇంకా మీకు తిరుమల తిరుపతి దేవస్థానం గురించి ఎలాంటి సమాచారం అయినా తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ వీడియోలో మీ కామెంట్లకు సమాధానాలు కూడా తెలియజేస్తాను. అలాగే మీరు ఈ వీడియోని కూడా తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక మన మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరొక వీడియోలో తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుసుకుందాం. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ.